అది మనకి స్ఫూర్తిదాయకం కావాలి రాబోయే తరాలకు స్ఫూర్తి.
ఇంకోటి ఆంజనేయరెడ్డి గారు, ఈ దేశంలో ఇందాక మీరు అన్నట్టు ఒక ఉద్యమంలాగా, ఒక కుటుంబం పేర్లు ఉద్యమంలాగా పెట్టుకోవచ్చు, తప్పలేదు.
ఎస్, ఉద్యమం లాగా
ప్రతి గ్రామంలో, ప్రతి నగరంలో అంటే విగ్రహాలు, విపరీతమైనటువంటి విగ్రహారాధన, విగ్రహ రాజకీయాలు, అదేవిధంగా వారి పేర్లను ప్రతి గ్రామానికి, ప్రతి నగరంలో ఒక కాలనీకి ఇదొక ఉద్యమంలాగా పోతా ఉన్న పరిస్థితి ఉంది. ఇది ఎంతవరకు కరెక్టు?
అవును,
దీనివల్ల సమాజానికి ఏ మేరకు దీనివల్ల లాభం జరుగుతుంది?
ఏమి సందేశం ఇస్తున్నాము, ఏమి సందేశం ఇస్తున్నాము అనే సమస్య. జాతి కోసం త్యాగాలు చేసిన వాడు, నిస్వార్థంగా పనిచేసిన వాడు, వాళ్ళ ఆస్తులు మొత్తం దేశానికి ధరాత్వం డొక్కా సీతమ్మ గారు లాంటి వాడు.
ఎస్.
డొక్కా సీతమ్మ అయితే నేను భావిస్తున్నాను ఆమెకు భారతరత్నకు అర్హురాలనే విషయం ఎటువంటి అనుమానం లేదు. రాష్ట్ర ప్రభుత్వం అందుకు చొరవ తీసుకోవాలా, కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ రోజు మనం చూస్తున్నాం విగ్రహాలు. ఒక ఆయన మొన్న నెల్లూరు జిల్లాలో ఒక ఆయన ఒక వర్గం గొడవ చేసింది, టిప్పు సుల్తాన్ బొమ్మ పెట్టాలని. టిప్పు సుల్తాన్ యొక్క దుర్మార్గాలు ఏవైతే ఉన్నాయో అవి బ్రిటన్ పార్లమెంటులో, బ్రిటన్ మ్యూజియంలో ఉన్నాయి దుర్మార్గాలు. అవన్నీ కూడా చదువుకోమని చెప్పండి. దేశం కోసం త్యాగం చేసిన త్యాగశీలులు, నిస్వార్థంగా పనిచేసిన వాళ్ళు విగ్రహాలు ఉండాలా. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ విధంగా మాటలేయడం మనందరం కూడా ఆహ్వానించాలా, చాలా సంతోషంగా ఉంది. మరొకసారి మీకు నా ధన్యవాదాలు బ్రహ్మనాయుడు గారు.
ఇంకో విషయం ఆంజనేయరెడ్డి గారు, ఇప్పుడు ఈ పథకాలు ఏవైతే పేరు మారిన పథకాలు, అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం ఇప్పుడు కొత్తగా వస్తున్న ఈ పథకానికి గత ప్రభుత్వం జగనన్న ఆనిముత్యాలు ఏంటిది?
Yes sir.
అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకానికి జగనన్న విద్యా కానుక, అదేవిధంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకానికి గత ప్రభుత్వం జగనన్న గోరుముద్ద, అదేవిధంగా తల్లికి వందనం పథకం జగనన్న అమ్మ ఒడి.
గోరుముద్ద.
అంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పథకాన్ని కూడా తన పేరు పెట్టుకోవడానికి, అంటే జగనన్న ఆనిముత్యాలు ఏంటి సార్?
ఈరోజు లేదా ఇదే కొంతమంది మానసిక స్థితిని మనం నాకు మార్చలేమండి.
ఆనిముత్యాలు అంటే
నాకు బాగా గుర్తుంది, ఆ ప్రాఫిట్ మహమ్మద్ చెప్పింది, మహమ్మద్ ప్రవక్త ఒక విషయాన్ని చెప్పారు. ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను బ్రహ్మనాయుడు గారు. ఆయన ఏమంటారంటే, మా ఊర్లో ఒక కొండ ఉంది.
యా
ఆ కొండ నేను రెండో రోజు ఉదయం తెల్లవారులేసి చూస్తే ఆ కొండ వెళ్ళిపోయి ఎక్కడో ఉన్నది అనుకోండి. నేను అడిగాను అనుకోండి, ఆ కొండలు ఏమి మా ఊరి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయావంటే ఆ కొండ చెప్తుంది, నాకు అక్కడ వాతావరణం బాగలేదు, నేను ఇక్కడికి వచ్చేసానంటే నమ్మొచ్చు అంట. నువ్వు నమ్మొచ్చు అన్నాడు. కానీ మూర్ఖత్వంగా ఆలోచించే వాళ్ళు మారినానంటే మాత్రం నమ్మొద్దు అన్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మూర్ఖత్వపు ఆలోచనతో ఉన్నారు. వారు మారారంటే మారుతారంటే కూడా మారాలని కోరుకున్నాం, ఆయన మారు మనసు పొందాలని కోరుకున్నాము. కానీ జగన్ అన్న పేరుతోటి నేను ఈ రోజమ్మ గారు ఎక్కడున్నారో నాకు అర్థం కావడం లేదు. ఆమె ఏమన్నారు తెలుసా, చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన కొన్ని ఎన్టీ రామారావు గారి పేరుతోటి, చంద్రన్న భీమా అని అవన్నీ కూడా పెట్టారు. మనం అందరం కూడా ఆ రోజు పడితే ఏమిటి ఇదని చర్చిస్తాం.
అవును,
ఏమవుతుంది అంటే ఎవరి డబ్బులయ్యా?
అప్పుడు వాటి మీద రోజా గారు పెద్ద ఎత్తున ఫైర్ అయ్యారు. ఆ తర్వాత ఈయన తర్వాత ఎవరు పట్టించుకోరేమో అందుకని పేర్లు పెట్టుకున్నారు.
చంద్రబాబు నాయుడు గారు నాయనయ్య, ఖర్జూరపు నాయుడు డబ్బులు ఇవి ఎవరి వస్తున్నాయా వాళ్ళ పేర్లు పెట్టుకుంటా అంటారు. ఈరోజు మన రోజమ్మ గారు కూడా అదే ప్రశ్న వేస్తే మన అందరం కూడా సంతోషిస్తాం. ఎవరి డబ్బులు ఇవి? రాజశేఖర రెడ్డియా, రాజారెడ్డియా, జగన్మోహన్ రెడ్డియా, ఎవరి డబ్బులు ఇవి?
ప్రజల డబ్బులు.
ప్రజా సొమ్ముని మీరు మీ కుటుంబ సభ్యుల పేర్లు పెట్టుకుంటే ఇది ఏమన్నా రాజరికమా?
అవును.
రాజుల కాలంలో కూడా ప్రజాస్వామ్యం ఉండేది కొన్ని సందర్భాల్లో. అది కాదు కదా. ఈరోజు ప్రజాస్వామ్యము, దేశము కోసము త్యాగం చేసిన వ్యక్తులను గుర్తు చేసుకునే ప్రభుత్వాలు ఈ రోజు ఉన్నాయి. ఆ పప్పులు ఉడకవు. ఇంకా ఒక కుటుంబం పేరుతో నడవాలంటే వాటికి ఫుల్ స్టాప్, ఆ చరిత్రకు ఫుల్ స్టాప్. దేశం మారుతుంది, నా రాష్ట్రం మారుతుంది, ఒక గొప్ప దేశంగా గొప్ప రాష్ట్రంగా తయారవుతుంది. ఇటువంటి నిర్ణయాలతో ఇంకా ముందుకు పోతుంది అనే విషయంలో ఎటువంటి అనుమానం
అయితే ఆంజనేయ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా ఎక్కడ కూడా ఆయా ముఖ్యమంత్రుల పేర్లతోటి పథకాలు లేవనుకోవాలి.
నత్యండి అసలు లేదు. అసలు ప్రధానమంత్రి గారు ఆమోదించరు, ముఖ్యమంత్రులు కూడా ఆమోదించరు. ఏ పథకాలైనా చీఫ్ మినిస్టర్, ప్రధానమంత్రి, ఏ ప్రభుత్వాలు వచ్చినా ప్రైమ్ మినిస్టర్ ఉంటారు, చీఫ్ మినిస్టర్ ఉంటారు, వారి పేరుతోనే పథకాలు కొనసాగుతాయి. కొన్ని ఏ పేరు లేకుండా కూడా ప్రజల కోసం పథకాలు కొనసాగుతుంటాయి. ఈ ట్రెడిషను, ఈ వ్యవహారము, ఈ రాజకీయాలకు బీజేపీ ఎన్డీఏ దూరంగా ఉంటుంది. అది ప్రారంభమైంది భారతదేశంలో ఎప్పుడో, ఆంధ్రప్రదేశ్లో కూడా అదే ప్రారంభమైంది. ఎన్డీఏ ప్రజల కోసము, పేదల కోసము, రాష్ట్రం కోసము, దేశం కోసం అనేది ఇటువంటి నిర్ణయాల ద్వారా చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమవుతుంది.
రైట్. సత్యం గారు, యా మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
ఇంకేమైనా ప్రశ్న ఉందా?